దేవుడు నీ పట్ల చూపిన ప్రేమలో అసంపూర్ణత లేదు. ప్రాణము పెట్టినంతగా ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు. ఎందుకంటే మానవుల కొరకు, పాప పంకిలమైన మానవ జాతి కోసం మా పరమాత్ముడైన దేవుడు ప్రాణం పెట్టకపోతే ఆ మానవుడికి పాప విముక్తి లేదా. కొట్టండి బిగ్గరగా చప్పట్లు. హల్లెలూయా. పాపోహం పాప కర్మ పాపాత్మ పాప సంభవామి కృపయే దేవా శరణాగత వత్సల ఓం శాంతి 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 అని. నేను పాపంలో పుట్టినవాడును, పాపం చేసి పాపంలో బ్రతుకుతున్నాను. పాపినైన నా అంతరంగంలో ఉన్న పాపాన్ని కూకటి వేళ్ళతో సహా తీసివేసి నాకు శాంతిని సమకూర్చు ఓ కృపగల దేవా, ఓ వాత్సల్యుల దేవా అని దేవునికి నిరంతరము భారతీయులు ఇప్పటికీ మొరపెడుతున్నారు. రక్తము చిందించినంతగా పరమాత్ముడైన దేవుడు ఈ భూలోకానికి వచ్చి ప్రాణార్పితంగా నిన్ను నన్ను ప్రేమించుటకు ఆయన ప్రాణాన్ని అర్పించాడు. సర్వ పాప పరిహారార్థో రక్త ప్రోక్షణమావశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమని మన ఋగ్వేదాలలో పద్దెనిమిదవ వేదం సెలవిస్తా ఉన్నది. ఎందుకంటే హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో రక్తము చిందించబడకుండా పాపములు పోవుట అసాధ్యము అని బైబిల్ గ్రంథం చెప్తుంది, వేదాలు చెప్తున్నాయి, మత గ్రంథాలు ఘోషిస్తున్నాయి. సర్వ పాప పరిహారం కోసం
సర్వ పాప పరిహారం కోసం రక్త ప్రోక్షణం అవశ్యమని, సర్వ పాప పరిహారం కోసం రక్త ప్రోక్షణం అవశ్యమని, మనుషులలో ఎవ్వరు బలికి పనికి రారని, పరమాత్ముడే బలి అయి తిరిగి లేవాలని ఆర్య ఋషులు పలికిన వేద సత్యం యేసులోనే నెరవేరెనుగా. సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణమవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఆర్య ఋషులు పలికిన వేద సత్యం క్రీస్తులోనే నెరవేరెనుగా. యేసే బలి అయిన పరమాత్మా.